ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో 302, 303 లీలలు చెప్పుకుందాం. 302 చిరంజీవి. స్వామివారికి ఎప్పుడు ఎక్కడ ఏం జరగబోతుందో ముందే తెలుసు. కాబట్టి ఆ రోజుల్లో వారు తనను ఆశ్రయించిన భక్తుల యోగక్షేమాల దృష్ట్యా వారి భవిష్యత్తు జీవితం బాగుండాలని కొన్ని సలహాలు, సూచనలు ఇచ్చేవారు. అవి పాటించిన వారి జీవితాలు మారిపోయాయి. పెన్న బద్వేలులో ఉన్నప్పుడు స్వామివారి సేవకులు ఎంతమంది వచ్చినా కూడా స్వామికి వారి సేవకులకు చలమానాయుడు కుటుంబం ఆతిథ్యం ఇచ్చింది. స్వామివారి సేవలో తరించిన ధన్యజీవి కొల్లా చలమానాయుడు. స్వామివారు ఉదయమే లేచి 5 గంటల సమయంలో పెన్న దగ్గరకు వెళ్ళి నీటికి అడ్డుకట్టలు వేసి ఏదో మాట్లాడుకుంటూ ఉండేవారు. మళ్ళీ 9 గంటలకు చలమానాయుడు ఇంటి దగ్గరకు వచ్చి భిక్ష స్వీకరించేవారు. తర్వాత తిప్ప మీద గుండం దగ్గర కూర్చొని ఎవరైనా వస్తే మంచి చెడులు చెప్పేవారు. ఆ గ్రామంలో చాలామంది స్వామివారిని అనుసరించేవారు ఉన్నారు. యాదవ వీధిలో ఉండే మంకు వెంకటయ్య చిన్న వయస్సు నుండి స్వామివారిని చూస్తూ ఉండేవాడు. స్వామివారు పెన్న బాగా ఉధృతంగా ప్రవహిస్తున్నప్పుడు కూడా పెన్నలో అటూ ఇటూ వెళ్తారని తెలుసుకొని ఒకరోజు వెళ్ళి పెన్న నీరు ఎక్కువగా ఉన్నప్పుడు స్వామివారు ఏం చేస్తారో అని చూడాలని వెనకాల వెళ్ళాడు. పెన్న బాగా నిండుగా ప్రవహిస్తోంది. స్వామివారు నీటిలోకి దిగారు. వారికి గిలకల లోతు మాత్రమే వచ్చింది నీరు. మామూలుగా నడుచుకుంటూ అవతల ఒడ్డుకు వెళ్ళిపోయారు. అది చూసి అతను ఆశ్చర్యపోయాడు. అప్పటి నుంచి స్వామివారంటే భయభక్తులతో ఉండేవాడు. ఒకరోజు వెంకటయ్య వాళ్ళ అమ్మ పాపమ్మతో కలిసి స్వామివారి దగ్గరకు వచ్చాడు. ఇతనికి 4 పెళ్లి సంబంధాలు వచ్చాయి. ఏ అమ్మాయినిచ్చి చేయమంటారు స్వామి అని పాపమ్మ అడిగింది. అమ్మా, ఈయనకి ఏటవతల పిల్లతో రాసిపెట్టుంది, ఆమెతోనే అవుతుంది అని చెప్పారు స్వామి. వీళ్లకు ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరలేదు. చివరకు స్వామివారు చెప్పినట్లుగా ఏటవతల ఉప్పలపాడు గ్రామానికి చెందిన ఆదిలక్ష్మి అనే బంధువుల అమ్మాయితోనే పెళ్లి జరిగింది. ఆ కుటుంబంలోకి ఆ అమ్మాయి వచ్చిన తర్వాత వీళ్ళకి చాలా కలిసి వచ్చింది. ఒకరోజు స్వామివారు పెన్నబద్వేలులో ఉన్న యాదవ వీధికి వచ్చారు. అప్పుడు పాపమ్మ స్వామివారిని ఇంట్లోకి రమ్మని ఆహ్వానించింది. వారి ఇల్లు చూసి, మీరు రోడ్డు దగ్గర ఇల్లు వేసుకుంటే బాగుంటారు అని చెప్పారు స్వామి. అలా అప్పట్లో 9 కుటుంబాల వారికి మీరు రోడ్డు దగ్గర ఉండాలి అని చెప్పారు స్వామి. స్వామివారి మాట మీద గౌరవంతో ఆ 9 కుటుంబాల వారు పెన్నబద్వేలు వదిలి స్వామివారు చెప్పిన విధంగా 2 కిలోమీటర్ల దూరంలో రోడ్డు దగ్గరకు రావడానికి సిద్ధపడ్డారు. స్వామివారు 9 ఇళ్లకు గుర్తులు పెట్టి ఇల్లు కట్టుకోమన్నారు. ఒక బావికి కూడా గుర్తుపెట్టి టెంకాయ కొట్టారు. అలా 9 ఇండ్లతోటి అక్కడ కొత్త ఊరు ప్రారంభమైంది.
2 సంవత్సరాల తర్వాత పాపమ్మ వచ్చి, ఇక్కడ దూరంగా విసిరేసినట్లుగా ఉంది స్వామి, మేము చీకట్లో ఉండలేకపోతున్నాము అని చెప్పుకుంది. అమ్మో, అదంతా పట్టపగలవుతుందమ్మా, అక్కడ మొత్తం ఊరయ్యేదే కదమ్మా అన్నారు స్వామి. తరువాత స్వామివారు చెప్పినట్లుగా అక్కడ కొత్త పెన్నబద్వేల్ గ్రామం ఏర్పడింది. కరెంటు సౌకర్యం వచ్చింది. అందరూ వచ్చి అక్కడే ఇల్లు కట్టుకున్నారు. తర్వాత పాపమ్మ వాళ్ళు ఉన్న ఇల్లు మంచి సెంటర్ కూడా అయింది. ఒకసారి స్వామివారి దగ్గరకు వెంకటయ్య తన పెద్ద చెల్లెలు రమణమ్మని తీసుకుని వచ్చాడు. అయ్యా, మీ ఇంటికి బంధువులు వస్తున్నారు, ఈమె చాలా దూరం పోవాలయ్యా అన్నారు స్వామి. ఇంటికి వెళ్ళిన కొద్దిసేపటికి దూర బంధువులు గుంటూరు నుండి వచ్చి రమణమ్మను చేసుకోవాలని వచ్చినట్లుగా చెప్పారు. స్వామివారి మాటలు గుర్తుకొచ్చాయి. స్వామివారికి ముందే అన్నీ తెలుస్తాయనుకుంది రమణమ్మ. వెంకటయ్య వాళ్ళ నాన్న ఆ పిల్లాడికి ఆస్తి లేదని ఇవ్వనన్నాడు. తర్వాత వచ్చి స్వామివారిని అడిగితే, అక్కడ ఆమెకు సుఖపడే యోగం రాసిపెట్టుందయ్యా అన్నారు స్వామి. వాళ్ళు మళ్ళీ వచ్చి అడిగితే ఆ సంబంధమే ఖాయం చేసుకున్నారు. రమణమ్మ చిన్న వయసులోనే కాపురానికి గుంటూరు వెళ్ళింది. ఈమె ఆ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత వారికి చాలా కలిసొచ్చింది. అందరూ బాగున్నారు. స్వామివారి ఆశీర్వాదంతో ఆమెకు 5 సంతానం, 2 కుమార్తెలు, 3 కుమారులు కలిగారు. అందరూ బాగున్నారు. వారిలో ఒక కుమార్తెను వెంకటయ్య కొడుక్కి చేసుకున్నారు. పాపమ్మకు 5 ఆడ సంతానం, ఒక్కడే మగపిల్లవాడు. అతని పేరే వెంకటయ్య. ఇప్పుడు పాపమ్మ వయస్సు 95 సంవత్సరాలు. అందరికీ పెళ్ళిళ్ళు చేసింది. మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ సుమారు 50 మంది బంధువులయ్యారు. అందరూ స్వామివారి భక్తులు కావడం విశేషం. వారంతా స్వామివారిని భక్తి విశ్వాసాలతో పూజిస్తున్నారు. స్వామివారు పెన్నబద్వేల దగ్గర పెన్నలో కట్టలు వేసి నీటిని నిల్వ చేసి అక్కడ నుండి రైతులకు నీరు అందించాలని సంకల్పించి 12 సంవత్సరాలు ఆ ప్రాంతంలో జలయజ్ఞం చేశారు. ఆ ప్రాంతంలోనే సోమశిల ప్రాజెక్టు వచ్చింది. పెన్న దాటేటప్పుడు పడవలో వెళ్తుంటే స్వామివారిని కొందరు తమాషాకి అడిగేవారు, నువ్వు కట్టలు వేస్తే పెన్న ఆగుద్దా స్వామి అంటే, ప్రాజెక్టు వచ్చే ప్రాంతం చూపించి, అయ్యా ఇక్కడంతా మట్టి కట్ట వేస్తుండలా అయ్యా అన్నారు స్వామి. అలాగే పెన్న మధ్యలో రోడ్డు వస్తుందని కూడా చెప్పారు. సోమశిల ప్రాజెక్టు ఎర్త్ డ్యామ్ స్వామివారు చెప్పిన ప్రాంతంలోనే వచ్చింది. ఇప్పుడు రోడ్డు బ్రిడ్జి కూడా వేస్తున్నారు. ఈ రోడ్డు వలన తిరుపతి వైపు నుండి వచ్చే వారికి కడప జిల్లాలోకి వెళ్ళటానికి ప్రయాణ దూరం తగ్గుతుందన్నమాట. రవాణా సౌకర్యం బాగా పెరుగుతుంది.
ఆ విధంగా మనుషుల భవిష్యత్తు మాత్రమే కాదు, అనేక గ్రామాల భవిష్యత్తు, రాబోయే ప్రాజెక్టుల గురించి కూడా చెప్పిన మహనీయులు వెంకయ్యస్వామి వారు. ఆ ప్రాంతాల్లో పర్యటించి సస్యశ్యామలం చేయాలన్న ఆనాటి వెంకయ్యస్వామి వారి సంకల్పం నేటికి నెరవేరింది. ఆ కుగ్రామాలన్నీ నేడు పట్టణాలుగా మారాయి. స్వామివారు ఆనాడు చెప్పినవన్నీ అక్షరాలా నిజమయ్యాయి. ఆ గ్రామాలలో నేడు వారు అనుభవిస్తున్న సుఖ సంతోషాలన్నీ స్వామివారి అనుగ్రహ వరప్రసాదములే. నిరుపేదల నారాయణుడిగా ఆరాధించబడుతున్న స్వామివారు ఎప్పటికీ చిరంజీవే. 303. 2 సేర్ల బియ్యంతో పెళ్లి. పేరపు నరసింహులు సుబ్బరత్న దంపతులు కచేరీ దేవరాయపల్లెలో నివసిస్తున్నారు. నరసింహులు బెడుసుపల్లి, లింగంపల్లి గ్రామాలలో కరణీకం చేస్తుండేవాడు. పాపం వారికి సంతానం లేదు. వెంకయ్యస్వామివారు కచేరీ దేవరాయపల్లి వచ్చినప్పుడు నరసింహులు ఒకరోజు స్వామివారిని తమ ఇంటికి ఆహ్వానించాడు. స్వామివారు వెళ్ళి గుండం వేశారు. సుబ్బరత్నమ్మ తన సంతానం గురించి అడిగింది. స్వామివారు, అమ్మా ముగ్గురుంటారు అని చెప్పారు. తర్వాత కొంతకాలానికి ఆమెకు నలుగురు పుట్టారు. ఈమె ఆలోచించింది, స్వామివారు ముగ్గురు అన్నారు కదా, ఏంటి నలుగురు కలిగారు అనుకుంది. కొన్ని రోజుల తర్వాత ముగ్గురు అబ్బాయిలలో ఒకడు చనిపోయాడు. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, మొత్తం కలిసి ముగ్గురయ్యారు. స్వామివారు ముగ్గురుంటారన్నారు, ముగ్గురున్నారు. వారి అంచనా ఎప్పుడూ తప్పలేదు. మగపిల్లల్లో పెద్దవాడికి హనుమయ్య, చిన్నవాడికి ఆంజనేయులు అని నామకరణం చేశారు. మంచి విద్యాబుద్ధులతో చదువుకుంటున్నారు. ఒకసారి శివరాత్రికి కోటితీర్థంలోని శివాలయంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం అక్కడ నరసింహులు గారిది ఉభయం ఉంటుంది. అంటే వచ్చిన భక్తులకు అన్న సంతర్పణ చేస్తారు. ఆ సమయంలో ఈ పిల్లలిద్దరూ తండ్రికి సహాయం చేయడానికి అక్కడికి వచ్చారు. అప్పుడు స్వామివారి దగ్గరకు వచ్చారు. వాళ్ళని చూసి స్వామి, అయ్యా మీరు ఊరు మారతారు, గవర్నమెంట్ వాళ్ళు మీకు బాకీ ఉన్నారు అన్నారు. కచేరీ దేవరాయపల్లెలో ఇల్లు కట్టుకున్నారు. మామిడి తోట, పొలాలు ఉన్నాయి. మనం ఊరు మారేదేంది, గవర్నమెంట్ వాళ్ళ బాకీ ఏంది, ఇది ఎలా నిజమవుతుంది? ఈయన నిజంగా పిచ్చిలో ఏదో చెబుతున్నారు అనుకుని వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఇద్దరికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. ఆత్మకూరులో స్థిరపడ్డారు. స్వామివారి మాటల అంతరార్థం అప్పుడు అర్థమైంది వారికి. అప్పటి నుంచి వారి యందు భక్తి శ్రద్ధలతో ఉంటున్నారు ఆ కుటుంబం అంతా కూడా. ఒకసారి కచేరీ దేవరాయపల్లెలో పశువులకి గాలికుంటు వ్యాధి వచ్చి పశువులు చనిపోతున్నాయి. వీళ్ళకు కూడా ఆవులు గేదెలు ఉన్నాయి. వాటికి కూడా జబ్బొచ్చింది. అప్పుడు వెంకయ్యస్వామి వారు పెన్నబద్వేల్లో ఉన్నారు. అన్నదమ్ములిద్దరూ వారి వద్దకు వెళ్ళారు. విషయం చెప్పారు. స్వామివారు నాదం వాయించి గ్రామ చీటి వ్రాయించిచ్చారు. వేలిముద్రలిచ్చి గ్రామంలో ఉన్న అన్ని పశువుల కొట్టాలకు కట్టి సాంబ్రాణి ధూపం వేయమని చెప్పారు.
వాళ్ళ ఇంటి పశువుల వైద్యం కోసం వెళితే స్వామివారు ఆ గ్రామంలో ఉన్న అన్ని పశువులను కాపాడారు. వాళ్ళు వచ్చి స్వామివారు చెప్పినట్లుగా చేశారు. ఆ తర్వాత ఒక్క పశువు కూడా చనిపోలేదు ఆ గ్రామంలో. అప్పుడు స్వామివారి మహిమను గ్రామస్తులందరూ కొనియాడారు. ఆంజనేయులు పంచాయతీ సమితి ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాడు. ఇతనికి 5 ఆడపిల్లలు కలిగారు. పెద్దమ్మాయిని బావమరిదికిచ్చాడు. రెండవ అమ్మాయి డిగ్రీ చదువుకుంది. టైపులో హయ్యర్ పాస్ అయింది. షార్ట్ హ్యాండ్ కూడా పాస్ అయింది. కానీ ఆ అమ్మాయికి ఉద్యోగం రాలేదు. పెళ్లి ప్రయత్నాలు చేశాడు. అందరూ ఆడపిల్లలే, ఎక్కడా సంబంధం కుదరడం లేదు. సుమారు 50 సంబంధాలు చూశాడు. ఆ అమ్మాయికి 32 సంవత్సరాల వయసు వచ్చింది. అనేక అవమానాలు పాలయ్యారు. ఒకరోజు ఆంజనేయులు బాధపడుతూ వస్తున్నాడు. అతడికి హఠాత్తుగా వెంకయ్యస్వామి గుర్తుకొచ్చారు. సాలచింతల దగ్గర వెంకయ్యస్వామి వారి దేవాలయంలోకి వెళ్ళి హృదయపూర్వకంగా ప్రార్థించారు. ఆ అమ్మాయి పెళ్లి చేయమని ఎంతో వేడుకున్నాడు. ఆ అమ్మాయి పెళ్ళి అయితే 2 సేర్ల బియ్యం సమర్పిస్తానని మొక్కుకున్నాడు. మరునాడు అతను వెళ్తుంటే వెనక నుంచి ఎవరో పంతులు గారు పంతులు గారు అని పిలిచారు. అతను పట్టించుకోకుండా వెళ్తున్నాడు. వెంటపడి, ఏంటి ఆంజనేయులు పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు అని వచ్చాడు అతను. అయినా అతను వినిపించుకోలేదు. అతను వెంటబడ్డాడు. ఏంటి చెప్పయ్యా అన్నాడు చివరికి ఆగి. మీ రెండవ అమ్మాయి సీతాలక్ష్మికి మామిడూరులో ఒక సంబంధం ఉంది, మీకు నచ్చితే చూడండి అన్నాడు. అతన్ని చూసి ఆంజనేయులకు నోటమాట రాలేదు. అప్పటికి 50 సంబంధాలు చూసి విసిగిపోయి ఉన్నారు. స్వామివారి దయతో సంబంధం చూశారు. స్వామివారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేశాడు అతను. వెంటనే అతన్ని అడిగి వివరాలు తెలుసుకుని ప్రయత్నం చేశాడు. ఆ సంబంధం నిశ్చయమైంది. 40 రోజుల్లో వివాహం జరిపించారు. వెంకయ్య స్వామివారి అనుగ్రహంతో ఆ దంపతులు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. స్వామివారికి 2 సేర్ల బియ్యం మొక్కు చెల్లించుకున్నాడు. స్వామివారి పేరు మీద ప్రతి సంవత్సరం ఆ కుటుంబ సభ్యులు అన్న సంతర్పణ చేస్తున్నారు. ఈ లీలలో స్వామివారు ఆంజనేయులు ఆర్తితో చేసిన ప్రార్థనకు కరిగిపోయారు. ఎప్పుడైనా మానవ ప్రయత్నం చేస్తున్నా కూడా మన పని అవడం లేదంటే అప్పుడు సద్గురువుని ఆశ్రయించి నీవే దిక్కని సర్వస్వ శరణాగతితో వేడుకోవాలి. అప్పుడు మనకున్న ప్రారబ్ధ కర్మలను క్షయం చేసి వారు అనుగ్రహాన్ని అందిస్తారు. ప్రతిరోజు వారు చెప్పే పాఠాలు వినడానికి ఆ పాఠశాలలో అందరికీ ప్రవేశం దొరకదు. మనకి దొరికింది కాబట్టి సద్వినియోగం చేసుకుంటూ జీవితం అనే పరీక్షలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిద్దాం. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.